గొర్రె బిడ్డలు కాదు, ఎంత బాగా బుద్ధి చెప్పారో.
అమ్మ. అమ్మ.
చాలా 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 బాగుంది.
అమ్మ.
మీలాంటి వాళ్ళు ఉండాలి సార్ సమాజానికి.
అమ్మ. అమ్మ.
నిజంగా అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే మీలాంటి వాళ్ళు ఉండాలి. మీలాంటి వాళ్ళకి ఇంకా 100 మంది సపోర్ట్ అయితే ఇంకా బాగుంటుంది.
అమ్మ. అమ్మ.
వాళ్ళు వాళ్ళ మాటలు వాళ్ళు పనికిమాలిన
అమ్మ.
అన్నిటి మీరు ఎంత బాగా కౌంటర్ ఇచ్చారంటే, మీరు ప్రూఫ్లు తీసుకురండి, నేను మీకు సమాధానం చెప్తాను అంటే మీ ఛాలెంజ్ చేస్తాను సార్.
అమ్మ. అమ్మ.
చాలా చాలా బాగుంది సార్. ధన్యవాదములు, పాదాభివందనాలు.
అమ్మ. అమ్మ. అమ్మ.
ఏం సార్ చెప్పండి.
మీరు ఎక్కడి నుంచి అమ్మా?
నేను కళ్యాణి వాళ్ళ అమ్మనండి. నేను ఇంట్లో.
అయ్యో, ఇప్పుడే మాట్లాడాను నేను తనతో.
అవును, ఇక్కడే ఉండి మాట్లాడింది నా దగ్గర నుంచి మీతో మాట్లాడింది.
నేను భలేవారే.
నేను లోపల ఉన్నాను, తనేమో బయటకు వచ్చింది.
<laughs> అమ్మ. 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 ఎవరా అనుకుంటున్నాను నేను.
నేను లేదు అక్కడ నాకు మీకు ఫస్ట్ టైం చేయడం కదా, నాకు ఫోన్ నెంబర్ ఏమైనా మార్పు వచ్చిందా?
అమ్మ. అమ్మ. అమ్మ.
ఏమైనా అక్కడ ఏదైనా ఉందా? అదేది దానికి ఏమంటుంది అంటే మతోన్మాది, హిందూ మతోన్మాది అని ఎవడో పెట్టాడు.
<laughs> అదే వచ్చింది దాంట్లో.
వచ్చిందా?
వచ్చింది. <laughs>
హిందూ మతోన్మాది అని పెట్టాడు. ఎవరైనా కొత్తగా చేస్తే అలాగ వస్తుంది, ముందే నేను చేస్తుంటే ఉండదు.
మంచిదేగా, మంచిదేగా.
మంచిది అంటారా?
అమ్మ. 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 అమ్మ.
చాలా బాగుంది సార్ మీ ప్రసంగం. ఇదే కాదు, 3 టీవీలో చూసాను, ఇంకేదో టీవీలో చూసాను, 3-4 టీవీలో వరుసగా మీరే వస్తున్నారు.
అంటే నేను కంటిన్యూ దాదాపు ఒక 10-15 ఛానల్స్కి ఇచ్చేసాను ఇంటర్వ్యూలు.
మంచి పని చేశారు. చాలా చాలా ఒకదాని మించి ఒకటి ఉంది.
వాళ్ళు <laughs> నిన్న వాళ్ళు ఎవరో 10 రోజుల క్రితం ఇచ్చింది నిన్న రిలీజ్ చేశారు.
అవునా? అదే చెప్పారు మీరు.
అమ్మ.
నేను ఎవరితో కూడా మాట్లాడాను, నేను లైవ్ లో ఉన్నాను, మీరు ఇప్పుడు నాతో ఏం మాట్లాడుతున్నారు, మీరు ఏదో ప్రూఫ్ ఇవ్వండి, ప్రూఫ్ ఇస్తే దానికి నేను మాట్లాడతాను మీరు అన్నారు.
అవును. అవును. అమ్మ. అమ్మ.
వాడు ప్రూఫ్ ఇవ్వలేదు, దానికి
ఏడిచారు. ఆ నాన్న పేరు చెప్పుకోలేరు అదవ బతుకు వాళ్ళును.
కామెడీ.
<laughs> అమ్మ. అమ్మ.
చాలా ఆనందం, కడుపు నిండా అన్నం తిన్నంత ఆనందం వేసింది సార్ నాకు.
అమ్మ. అమ్మ. అమ్మ.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అమ్మ. మన ధర్మం మనం రక్షించుకోవాలి, దానికోసం ఈ తాపత్రయం అంతా.
అవును, మన హిందూ ధర్మం బ్రతుకుంటే మనందరం బ్రతుకున్నట్టు,
ప్రపంచం అంతా బాగుంటుంది. అందుకని మనం ఇతరుల మంచి కోరుతున్నాం, కానీ వాళ్ళు మన చెడు కోరుతున్నారు.
అంతే అంతే. అవును అవును.
అందుకని ఈ ఆవేదన నా నివేదన.
ఏదో లేదు, ఆవేదన కాదు ఇది. మీరు ఆవేదనతో అన్నా ఆవేశంతో అన్నా పచ్చి నిజాలు మాట్లాడుతున్నారు.
అమ్మ.
ఏంటో అన్నా చాలా చాలా అద్భుతంగాను.
అమ్మ.
చాలా నాకు చాలా మంది అడిగారు, మీకు తెలుసా అని. తెలుసమ్మా, మాకు ఏ మీటింగ్లో అయినా మాకు వస్తారు, చక్కగా ఆయన బ్లెస్సింగ్స్ ఇస్తారు అని.
<laughs> అమ్మ.
అది చూసిన వాళ్ళందరూ అడిగారు, నీకు తెలుసా? తెలుసమ్మా. ఫోన్ చేశాను నిన్న, మీ ఫోన్ బిజీగా ఉంది కొన్ని రోజులు.
నిన్న ప్రయాణం రైలు చాలా లేట్ వచ్చింది, అందువలన.
అవును అవును అవును.
దాదాపు అమ్మ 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 భోజనం అంతా అయిపోయిందమ్మా, టిఫిను?
అనుకున్నాను సార్. సరే. అయిపోయింది సార్, అయిపోయింది.
అమ్మ జాగ్రత్త అమ్మ. అమ్మ అమ్మ.
మీరు భోంచేశారా సార్?
నేను ఒక్క భోజనమే అయిపోయింది అంతే.
అవును, ఒక్క పొద్దు చెప్పారు మాకు, నెట్లో కూడా చెప్పారు.
<laughs> అవును అవును అవును. ఇప్పుడు నీళ్లు తాగుతూ ఉంటాను.
అవును, చాలా మంచిది.
పడుకున్న అంతే అమ్మ. జాగ్రత్త అమ్మ, నేను మళ్ళీ వస్తాను హైదరాబాద్కి అమ్మ.
చాలా చాలా. అలాగే సరే అవును, నేను మిమ్మల్ని కలుస్తాను సార్.
హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ హరే కృష్ణ.